Hi friends, welcome to Srikanth Mototech.
Srikanth Mototech ఉందే.
అదిగో చూడు ఎంత సీరియస్ అవుతుందో శ్రీకాంత్ మోటోటెక్ అనగానే. Welcome to Chaitu Chaco official.
Chaitu Chaco official.
Sorry, Chaco Chaitu official. అంటే నువ్వు ఎలర్ట్గా ఉన్నావా లేదా అని చెప్పి చిన్న టెస్ట్ చేశా. ఎలర్ట్గానే ఉంది ఫ్రెండ్స్. యాక్చువల్గా ఈరోజు ఒక జనరల్ వ్లాగ్ తీద్దామని అనుకున్నాను. సో చాలా రోజులైంది ఒక లైవ్ వీడియో మేము పోస్ట్ చేసి. అబ్బా మేము వచ్చేసాడు.
వస్తే వచ్చాడు కానీ.
ఫ్రెండ్స్, ఎప్పుడు వీడియో చేద్దామని చూసినా సరే ఇక్కడ మా ఇంటి పక్కనే రోడ్డు ఉండటం వల్ల ఇదిగోండి అట్లా
మీరు పట్టణాలకు వేరే ఊర్లకు వెళ్ళే అవసరం లేకుండా గ్యారంటీగా రిపేర్ చేసి ఇస్తాము.
చూసారుగా, వెంటనే ఎవరో ఒకళ్ళు వస్తారు ఇట్లా మైక్ పెట్టుకొని. అంటే మేము వీడియోస్ రికార్డ్ చేస్తూ ఉంటాం కదా, ఆ సౌండ్ల వల్ల ఎంతో ఇబ్బంది ఉండేది. అయినా కానీ వాళ్ళు పోయిన దాకా వెయిట్ చేసి మేము వీడియోస్ అయితే రికార్డ్ చేసుకుంటాం అన్నమాట. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇంట్లో ప్రస్తుతానికి అదిగోండి చాకో, హాయ్ చెప్పు చాకో, హాయ్ చెప్పు, హాయ్ <laughs> చాకో. నువ్వు ఫ్యూచర్ యూట్యూబర్, అర్థమైందా చాకో? ఇదిగో నీ ఫ్యూచర్ యూట్యూబర్, అర్థమైందా? నువ్వు ముందుగానే నేర్చుకోవాలి. అరే అరే సరే సరే, ఇటు చూడు ఇటు చూడు ఫ్రెండ్స్, చూసారా చక్కగా జల్లేపించుకొని చాకో. అరే పట్టుకోవద్దు, నువ్వు పట్టుకోవద్దులే అసలు, పట్టుకో. చక్కగా జల్లేపించుకుంది చాకో. చాకో ఎవరేస్తారు నీకు జల్లు? అయ్యే ఎవరేసింది? ఎవరు వేసింది ఎవరు? అయ్యో లాగేసుకోక. సరే కానీ పాటకి డ్యాన్స్ చేస్తావా? తెంగరే తెంగ తెంగ తెంగరే తెంగ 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 తగ్గేదేలా తగ్గేదేలా. ఎట్లా ఎట్లా తగ్గేదేలా.
చెమట పోసిందా?
చూసేకి అగ్గిరవ మాదిరి ఉండాలే నా సామి. చూసారా, that is choco. చిన్న చాకో.
అన్నమాట.
ఇదిగో చాకో, అమ్మని తెద్దాం. ఏం సంగతులు?
ఏం లేదు.
ఏంది?
ఇప్పుడు వద్దులే.
ఎందుకు?
నీది కదా.
వీడియో అనగానే నాదని నేను చెప్పాను, ఏంది ఇంట్లో వ్లాగ్ ఇది.
కదా.
ఫ్రెండ్స్, వీడియో అనగానే జుట్టు దువ్వుకొని అన్ని చక్కగా చూసుకొని చేసుకోవాలని ఒక రూల్ పాటిస్తుంది. వ్లాగ్ అంటే ఎలా ఉన్నామో అలా తీయటమే వ్లాగ్ అంటే, అర్థమైందా? చాకో చాకో
ఏం చేస్తుందో చూడు.
అమ్మా అమ్మా. ఫ్రెండ్స్ చూసారా, అద్దం చూసుకుంటుంది ఈ అమ్మాయి. చాకో 2 ఇయర్స్ కూడా ఉన్నాయా నీకు కనీసం? 2 ఇయర్స్ అయినా ఉన్నాయా నీకు కనీసం? అద్దం చూసుకుంటున్నావు ఏంది నువ్వు? అవసరమా ఇప్పుడు నువ్వు జల్లేసుకుంటే అద్దం చూసుకోవాల్సిన అవసరం ఉందా? చాకో ఇటు చూడు రే ఇంకొకసారి. అరే ఫ్రెండ్స్ చూసారా, ఇంకాసేపు ఉంటే కొట్టేటట్టు ఉంది చాకో. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవటమే మంచిది. సరే ఇంకేంది?
ఇదిగో రోజు కొట్టించుకుంటావా?
కొట్టించుకుంటా అన్నం తింటావా?
కొట్టుకోదులే కానీ ఫ్రెండ్స్, ఒకసారి మీకు మా ఇంటి హోమ్ టూర్ అయితే చేసి చూపించాలి. మాకైతే మాత్రం ఈరోజు చాలా బోర్ కొట్టిందన్నమాట. మీరు అనుకోవచ్చు ఇక్కడ మనకి మీరు చూసినట్లయితే ఒకసారి ఇంట్లో మా ఎంటర్టైన్మెంట్ పార్ట్స్ అన్ని చూపిస్తారు చూడండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ టీవీ కనిపిస్తుంది, కానీ మేము టీవీ చూడము. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే అదిగోండి బ్యాక్ సైడ్ మీకు వైఫై కనిపిస్తుంది. ఇద్దరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, కానీ ఎక్కువ మేము రీల్స్ అయితే చూడము. సో ఎందుకో అవి రెండింటిని మేము సరిగా యూస్ చేసుకోం. ఉంటే యూట్యూబ్లో వీడియోస్ తీయటం, రికార్డ్ చేసి పెట్టడం, పాపతోటి ఆడుకోవటం. సో ఇవే మ్యాక్సిమం జరుగుతాయి ఇంట్లో. సో ఆల్రెడీ మధ్యాహ్నం అన్నం మేము తినేసాము.
అది చూడు ఏం చేస్తా.
చాకో కాల్ చేయక ఫ్రెండ్స్, ఆల్రెడీ మధ్యాహ్నం భోజనం చేసేసాం మేము. సో మీరు తిన్నారా లేదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు మా ఇంట్లో మధ్యాహ్నం పూట మటన్ అన్నమాట.
మళ్ళీ మళ్ళీ
మీ ఇంట్లో ఏ కూర కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లుగా మీరు లైక్ చేసినట్లుగా ఎక్కువ వ్యూస్ వచ్చినట్లుగా ఈ వ్లాగ్స్ మేము కంటిన్యూ చేస్తాము. ఎప్పుడూ ప్రాంక్స్ చేసి చేసి బోర్ కొట్టేసింది అనమాట. సో యూట్యూబ్ ఛానల్ మీదే ఎక్కువ బేస్ అయి ఉన్నాం కాబట్టి మేము డైలీ వీడియో పెట్టాలని అనుకుంటున్నాం. కాకపోతే తన హెల్త్ కండిషన్ సరిగా లేదు, ఆ వీడియో కూడా పెట్టాం. కానీ మీరు చూసారో చూడలేదో సరిగా మీరు చూస్తూ ఉంటే, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే మీరు ఆటోమేటిక్గా మా ఇంట్లో అంటే మేము ఎలా ఉంటున్నాం ఏంటి అనే విషయం తెలుస్తుంది అనమాట. సో తనైతే హెల్త్ కండిషన్ వల్ల సరిగా వీడియోస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ పోస్ట్ చేయలేకపోతుంది. సో తర్వాత అయితే కంటిన్యూస్గా వస్తాయి. బట్ ఆ లోపు నేనైతే ఛార్జ్ తీసుకుంటున్నాను, నేనైతే చేస్తాను వీడియోస్.
నా పోస్ట్ నువ్వు తీసుకుంటావా?
మరి ఏం చేస్తాం, ఎవరో ఒకరు దాంట్లో వీడియోస్ రావాలి కదా ఫ్రెండ్స్. ఎవరో ఒకరు చేస్తేనే కదా మనం వీడియో పోస్ట్ చేయగలేదు, లేకపోతే చాలా గ్యాప్ వచ్చేస్తుంది.
ఈ రోజు కూడా ఉదయం నుంచి వీడియో తీద్దాం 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 అనుకోని ఇదిగో ఇప్పుడు 4 అవుతుంది టైము, కానీ ముందుకు రాలేదు నేనైతే.
సో మీరు డైలీ వ్లాగ్స్ కనుక ఖచ్చితంగా ఎంకరేజ్ చేసినట్లయితే, లైక్ చేసినట్లయితే ఖచ్చితంగా డైలీ వ్లాగ్స్ ఇక్కడ నుంచి వస్తాయి. సో డైలీ వ్లాగ్స్ అంటే మా లైఫ్ స్టైల్ని చూపిస్తామన్నమాట ఫ్రెండ్స్.
చాకు చూడు ఏం చేస్తా.
ఈ చాకో ముందు స్మార్ట్ టీవీలు, స్మార్ట్ ఫోన్లు, వైఫైలు అవన్నీ out of area, out of coverage area.
తెంగే తెంగే అమ్మా.
అవునా కదా? అవునా కదా? సరే, బడికి వెళ్తావా? బడికి వెళ్ళవా? పప్పులు తింటావా? పప్పులు తింటావా? పప్పులు కూడా తినవా? రోయ్ ఏంద్రా
ఉండు, తెంగి తెంగే ఒకసారి చీకి అదిగో అదిగో.
తెంగే రే తెంగే తెంగ తెంగ, ఇటు తిరిగి ఇటు ఇటు తెంగే రే తెంగె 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 తెంగ.
ఏ.
పాట వేస్ట్ నీకు. ఫ్రెండ్స్ ఇది ఈరోజు వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ మన వ్లాగ్స్ అన్నింటిని కూడా ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాం. అందరూ సెలవు. నేను మీ శ్రీకాంత్ సైనింగ్ ఆఫ్. ఈ అమ్మాయి మీ వనిత సైనింగ్ ఆఫ్. ఈ అమ్మాయి మీ Chaco signing off. Bye bye. Like చేయండి ప్లీజ్ అని అడుగమ్మా. బాయ్.